Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో నిన్నటితో పోలిస్తే కనుక ఈ రోజు వచ్చేసి స్టాక్ తగ్గింది అని చెప్పొచ్చండి. అండ్ ముందుగా వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నిన్న అయితే ఏమాత్రం వర్షం లేదండి, మొన్న పడిన వర్షమే. అండ్ మీరున్న ప్లేసెస్లో ఏమైనా వర్షాలు పడి ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ అనంతపురంలో అయితే వర్షం లేదండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గిందండి. నిన్న 2,42,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఇప్పుడు ఈరోజు ఇప్పటికి వచ్చేసి 2,13,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఇప్పటికీ స్టాక్ వస్తూ ఉన్నిందండి, కొన్ని కొన్ని బొలోరాస్ ఇంకా వస్తూ ఉన్నాయి. సో 7 గంటలు అయినప్పటికీ కూడా స్టాక్ అనేది వస్తుంది కాబట్టి ఇంకొక 2,000 to 3,000 అలా యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కేవలం అంటే స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.